పేద ప్రజలకు దక్కవలసిన రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న వారిని అరెస్టు చేసి నూట ముప్పై ఆరు క్వింటాళ్ల బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అక్రమంగా గూడ్స్ కంటైనర్ వాహనంలో తరలిస్తున్న నూట ముప్పై ఆరు క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని దుబ్బాక పోలీసులు పట్టుకున్న ఘటన మండలంలోని మర్రికుంట శివారులో శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు చోటు చేసుకుంది. దుబ్బాక ఎస్ఐ వి గంగరాజు తెలిపిన వివరాల ప్రకారం రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లెళ్ల గ్రామానికి చెందిన పర్వతం నరేష్ అనే వ్యక్తి గూడ్స్ కంటైనర్ వాహనంలో నూట ముప్పై ఆరు క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని తీసుకొని సిద్దిపేట నుండి మెదక్ వైపు వెళ్తుండగా మర్రికుంట శివారులో వాహనం డివైడర్ ను ఢీకొనడంతో వాహనం పక్క కొరిగిపోయింది. వెంటనే జరిగిన సంఘటనను కంటైనర్ ఓనర్ జిల్లెళ్ల గ్రామానికి చెందిన రాజుకు ఫోన్ చేసి తెలిపారు. ఆయన మరో కంటైనర్ వాహనాన్ని తీసుకువచ్చి ఒరిగిపోయిన వాహనంలో ఉన్న నూట ముప్పై ఆరు క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని మరొక వాహనంలోకి లోడ్ చేస్తుండగా సమాచారం అందుకున్న దుబ్బాక పోలీసులు అక్కడికి చేరుకొని అక్రమంగా రవాణా చేస్తున్న రేషన్ బియ్యాన్ని డ్రైవర్ను ఓనర్తో సహా వాహనాన్ని దుబ్బాక పోలీస్ స్టేషన్కు తరలించారు. శనివారం జిల్లా సివిల్ సప్లై విభాగానికి చెందిన అధికారి రాజిరెడ్డికి నూట ముప్పై ఆరు క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని పోలీసులు అప్పగించారు. జిల్లా సివిల్ సప్లై అధికారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వాహన డ్రైవర్ నరేష్, వాహన యాజమాని రాజుపై కేసు నమోదు చేయడంతో పాటు రెండు గూడ్స్ కంటైనర్ వాహనాలను సీజ్ చేసినట్లు ఎస్ఐ తెలిపారు.
దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామ శివారులో ఒక డీసీఎం కంటైనర్లో పీడిఎస్ రైస్ అక్రమంగా తరలిస్తున్నారన్న సమాచారం మేరకు నిన్న రాత్రి నేను మరియు మా సిబ్బంది వెళ్ళి చూడగా ఒక డీసీఎం కంటైనర్ టైప్ ఉన్న వాహనంలో పీడిఎస్ రైస్ ఉన్నది. అది కొంచెం ప్రమాదానికి గురై సైడ్గా ఉండగా వేరే కంటైనర్ తీసుకొచ్చి అందులోకి అన్లోడ్ చేస్తుండగా వాటిని పట్టుకొని పిఎస్కు తీసుకురావడం జరిగింది. దీన్ని వెరిఫై చేయగా అందులో సుమారు నూట ముప్పై ఆరు క్వింటాళ్ళ పీడిఎస్ రైస్ ఉంది. దాని విషయంలో సివిల్ సప్లై అధికారులకు సమాచారం ఇచ్చి వారి పంచనామా మరియు ఫిర్యాదు మేరకు ఆ డ్రైవర్ అయినటువంటి నరేష్, పర్వతం నరేష్ మరియు దాని ఓనర్, ప్రోత్సహిస్తున్నటువంటి ఓనర్ రాజుల పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.